రిలయన్స్ ఇండస్ట్రీస్ చైర్మన్ అయిన ముఖేష్ అంబానీ చిన్న కొడుకు అనంత్ అంబానీ పారిశ్రామికవేత్త వీరెన్ మర్చెంట్ కుమార్తె రాధికా మర్చెంట్ను జూలై 13వ తేదీన వివాహం చేసుకున్నారు. అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్లో వివాహ బంధంతో ఒక్కటయ్యారు. అంబానీ ఇంట 3 రోజులు కాదు, ఏకంగా వారం రోజుల పాటు దేశ విదేశాలకు సంబంధించిన అందరు ప్రముఖులు కూడా వచ్చేసారు. అయితే ముంబైలోని వీధులన్నీ కూడా అతిథులతో నిండిపోయాయనే చెప్పొచ్చు. 2500 మందికి పైగానే ముఖ్య అతిథులు వచ్చారు అంటే వాళ్ళు వివిఐపీస్ కిందకే లెక్క. టీమిండియా క్రికెటర్లు, మాజీ ఆటగాళ్ళు, అబ్బా ఫేమస్ సింగర్లు ఒక్కళ్ళు ఏంటండి చెప్పుకుంటూ పోతే ఒక వీడియో సరిపోదు, ఒక పుస్తకం కూడా సరిపోదు. అలాగే పెళ్లికి 5,000 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యాయి కదా. అయితే అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్లకు వచ్చిన గిఫ్ట్ల లెక్కను చేయాలి అంటే 2500 మంది అతిథులు వచ్చిన వాళ్ళు ఏ ఏ గిఫ్ట్లు ఇచ్చారో తేల్చుకోవడానికి కూడా ఇప్పటికీ కూడా అంబానీ కుటుంబానికి లెక్కలు తేలలేదట. అయితే అందరికన్నా అత్యంత విలువైన గిఫ్ట్ ఇచ్చింది మాత్రం షారుఖ్ ఖాన్ దంపతులు. అయితే షారుఖ్ ఖాన్ అనంత్ రాధిక దంపతులకు ఫ్రాన్స్లో 40 కోట్ల రూపాయల విలువ చేసే విలాసవంతమైన అపార్ట్మెంట్ను బహుమతిగా ఇచ్చాడట. ఇక బచ్చన్ కుటుంబం 30 కోట్ల రూపాయల విలువైన పచ్చ నెక్లెస్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇదిలా ఉంటే ఆకాష్ అంబానీకి అత్యంత సన్నిహితులైన అలియా భట్, రణబీర్ కపూర్ దంపతులు 9 కోట్ల రూపాయల విలువైన మెర్సిడీస్ బెంజ్ కారును కొత్తగా జంటకు బహుకరించారు. సల్మాన్ ఖాన్ 15 కోట్ల రూపాయల విలువైన స్పోర్ట్స్ బైక్ను బహుమతిగా ఇచ్చాడు. రణవీర్ మరియు దీపికా పదుకొనే 20 కోట్ల రూపాయల విలువైన కస్టమైజ్డ్ రోల్స్ రాయిస్ను ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇక కట్రినా కైఫ్, విక్కీ కౌశల్, అనంత్ అంబానీ దంపతులకు 19 లక్షల రూపాయల విలువైన ఒక తాళికి, అంటే రాధికా మర్చెంట్కి ఎంతో ఇష్టమైన ఒక, అంటే పెళ్ళైన వాళ్ళు మాత్రమే ధరించే ఒక తాళిని మాత్రం ఇచ్చినట్టు తెలుస్తుంది. సిద్ధార్థ్ మల్హోత్రా మరియు కియారా అద్వానీ 25 లక్షల రూపాయలు విలువ చేసే చేతి సాలువాను బహుమతిగా ఇచ్చారు. ఈ పెళ్లికి దూరంగా ఉన్నా కూడా సూపర్ స్టార్ అక్షయ్ కుమార్ సైతం వీరిద్దరికీ కూడా 60 లక్షల రూపాయల విలువైన బంగారపు పెన్నుని అందించినట్టు తెలుస్తుంది. ఇక ఫేస్బుక్ CEO mark Zuckerberg వీళ్లకు ఒక ప్రైవేట్ జెట్నే బహుమతిగా ఇచ్చారట. అమెజాన్ CEO Jeff Bezos 11.5 కోట్ల రూపాయల విలువైన విలాసవంతమైన కారును వీళ్ళకి గిఫ్ట్గా ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే ఇదంతా కూడా ప్రస్తుతం జాతీయ మీడియాలో విపరీతంగా సోషల్ మీడియాలో వైరల్ అయిపోతున్న వార్త. ఇది ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం అనేది పక్కన పెట్టేస్తే, ఇప్పుడు ప్రస్తుతం అంబానీ ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక సూపర్ డూపర్ బిజినెస్ మ్యాన్. అటువంటి బిజినెస్ మ్యాన్ ఖచ్చితంగా తన కొడుకు పెళ్లి చేస్తున్నాడు అంటే బిజినెస్ డీలింగ్స్ ఎన్నో ఉంటాయి. బహుశా అందుకని ఈ వివిఐపీలు కూడా అలాగే ఇచ్చారేమో అని తెలుస్తుంది.